హాయ్ అండి, మీకు చెప్పిన విధంగానే ఈరోజు బండి తీసుకొని వెళ్తున్నాను. ఆ ఒక రోజు రావాలి దేనికైనా కానీ ఒక సందర్భం అనేది ఖచ్చితంగా ఉండింది. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, అసలుకి బండి అయితే ఈరోజు కుదిరింది. నేను ఫోర్ డేస్ పెట్టేదాన్ని, ఆ బండి ఒక వారం క్రితం బుక్ చేసి అది వచ్చి త్రీ డేస్ అయ్యి నిన్నేమో మనీ కట్టి ఈ రోజు అయితే మంచి రోజు. మీకు ఇంతకుముందు చెప్పినట్టే మా నాన్నగారు అయితే ముహూర్తాలకి ఖచ్చితంగా మంచి మెయిన్ ప్రయారిటీ ఇస్తాడు ఖచ్చితంగా. నేను కూడా మా నాన్న మాట ప్రకారం వెళ్తాను, ఓకేనా. అదేవిధంగా అయితే బండి సెలెక్ట్ చేసింది కూడా మా నాన్న. మొత్తానికి అయితే పర్ఫెక్ట్గా ఉంది బండి కూడా. ఫౌండేషన్ మీకు చూపించాను కదా. అయితే దాని ఫ్యూచర్లో అనేది కొంచెం కూర్చొని ఒక రోజు తోలిన తర్వాత దాని ఎక్స్పీరియన్స్ అనేది మీతో మాట్లాడతాను. అంతటిదాకా మీరైతే మన మహేంద్ర బాబు పెళ్లి వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, చూసేయండి, ఓకేనా. అదిగోండి మా అన్నయ్య అయితే వెళ్తున్నాడు. అదే మన బండి తీసుకోవడానికి వెళ్తానని చెప్పాను కదా. ముందుగా అయితే మా అన్నయ్య మా బాబాయ్ వెళ్తున్నాడు. మా బాబాయ్ ఎందుకంటే మా బాబాయ్ని గార్డియన్గా పెడుతున్నాం, అంటే షూటీకి మా బాబాయ్ని ఇంట్లో వాళ్ళు పెట్టినారంట. అది కాక మా బాబాయ్ని కూడా పిలవాలి కదా. ఇంకా మా ఇంట్లో ఏ కార్యానికైనా కానీ అందరం కలిసి వెళ్తాం. సో ఆ విధంగా అయితే మా బాబాయ్, మా అన్నయ్య, మా అబ్బాయి యేసు బాబు. ఎలా అంటే ఇక్కడ ముగ్గురు వెళ్తున్నాం కదా, అట్లా ఇబ్బంది పడుతుందని చెప్పి ముఖ్యంగా బండి తీసుకోవడం కారణం అది. ఎటైనా ఇంట్లోకి అందరికి బండి ఉంది, నేను బుజ్జి అక్కడ ఉంటా ఉంది, ఎప్పుడైనా తిరగాలంటే ఇబ్బంది అవుతూ ఉంది. ఇట్లా ఈ విధంగా ఇబ్బంది అవుతుందని చెప్పి అందుకని చెప్పి నేను కూడా బండి తీసుకుంటున్నాను, ఓకేనా. హోండా షోరూమ్కి అయితే వచ్చేసాం. నేను, మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య, మా బాబాయి, ఆ విధంగా అందరం అయితే వచ్చేసాం. ఎప్పుడైతే ఇంకా ఇదే హోండా షోరూమ్ అడ్ రోడ్లో మనం ఎక్కడే బండి తీసుకుంటున్నా, అది క్లోజ్ చేస్తుంది ఇప్పుడు.
ఆవిడ తీసుకోమని చెప్పాను నేను.
వాళ్ళకి ఫోన్ చేశాను, వస్తున్నారు వాళ్ళు కూడా.
నేను డబ్బులు.
యాక్చువల్లీ ఈరోజు సండే కదా, సండే షోరూమ్ ఉండదంట. కానీ మన కోసం మనకే ఎగ్జాక్ట్ ఈ రోజే డెలివరీ కావాలి బండి అయితే. ఎందుకంటే మీకు చెప్పాను కదా, ఈరోజు మంచి రోజు, అన్ని నెలపడుపు అంతా బాగా కలిసి వచ్చింది. ప్రస్తుతానికి అయితే నాకు బండి ఇవ్వండి ఈరోజు, మిగతా ఫార్మాలిటీస్ అనేది రేపు చేసేయండి అని చెప్పాను. నైట్ అయితే బండి అంతా ఫిట్టింగ్ చేసేసారు. సో అయితే మనం బండి తీసేసుకొని ఈరోజు ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బుజ్జి కూడా సర్ప్రైజ్ చేయాలి. పాపం తను తీసుకొద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. మీకు తెలిసిన విషయం కదా, బండి మీద తిప్పడం మంచిది కానీ చెప్పి డాక్టర్లు కానీ అందరూ కానీ చెబుతున్నారు. ఇంకా అందుకని లేనిపోయింది ఎందుకు, ఇప్పుడు ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది కదా అన్నట్టు. ఇంకా ఏమైంది, బండి మందే కదా, తను తను వెళ్ళిన తర్వాత చూసేదే, ఇక ఎట్టైనా చూసే కదా ఇంకా అన్నట్టు నేను తీసుకునేది. మా మమ్మీ, మా బేటా కూడా వచ్చాడు. బేటా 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 ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అండి. టోటో ఇది మీకు మీకు స్పైడర్ మూవీ ఐడియా ఉందా? దాంట్లో ఒకటి ఉంటుంది చూసివా, టోటో టోటో టో వాడేడు నా సెకండ్ తల్లిడు అది బండి. అమ్మాయి రా ఇదిగోండి మన బండి. అక్క ఫిట్టింగ్ అన్నీ అయిపోయినాయా? మన బండి కూడా రెడీ అయిపోయిందండి. నిన్న చెప్పేసాం కదా సరికి మొత్తం ఫిట్ చేసేసారు. అంతా ఏడు జెట్ బండి అయితే ఇప్పుడు మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నారు. ఏ నాకు ఇది ఇట్టుంది మడతన మడతలుగా నా పేరు మేనే. ఓకే ఇది.
One twenty five.
అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న బండి అయితే ఇది. My mileage పరంగా కానీ
ఇది వచ్చేసి చాలా వరకు ఫ్యామిలీ పర్పస్ వరకు అయితే చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా బాగుంటుంది. మీరు మన మైలేజ్ ఎక్కువ ఉంటుంది. మనం ఒకవేళ ఎప్పుడైనా రీసేల్ చేసుకోవాలన్నా చేసుకోవాలన్నా కూడా సేల్ అవుతుంది అనమాట. ఇది బైక్ మాత్రం చాలా బాగుంటుంది.
బాగుంటుంది
ఓల్డ్ is gold అంటారు చూసారా, అదే మాట ఇది బైక్.
అందుకు.
నైస్. ఇది ఒకటి
మన బండి పవర్ వచ్చేసి one twenty five C C engine అండి. దీనికైతే మనకి కిక్ రోడ్ కూడా ఇచ్చాడు, సెల్ఫ్ సిస్టమ్ ఉంది. బండి అయితే మనకి ఓవరాల్ లుకింగ్ అయితే నైస్ అండి. ఇది ఫ్యామిలీ పర్పస్కి అయితే ఇంకా బాగుంటుంది. బడ్జెట్ పరంగా కానీ ఏటికైనా కానీ ఇంకా కొన్నాళ్ళు ఒక బండి స్టేబిలిటీ ఉండాలంటే ఈ బండితోనే మనకి బాగా సూటబుల్ అండి. ఇంకా మైలేజ్ పరంగా కానీ దేనికైనా కానీ ఈ విషయం ఈ బండి అయితే బాగా కంఫర్ట్గా ఉండిద్ది. ముందు రోజుల్లో మనకి ఇద్దరు బుడతలు పడతారు, వాళ్ళకి అందరికీ అన్నిటికీ ఫ్యూచర్ ఫ్యూచర్ ఆలోచించి ఒకేసారి ఈ బండిని తీసుకున్నాను. అది బండి అయితే వీళ్ళు పై పైన నిన్న సర్వీస్ చేశారండి. నిన్న ఎంత బాగా ఫిట్టింగ్ లైన్ చేసేసి సరిగ్గా చేయలేదు. మళ్ళీ రేపు తీసుకొస్తాను. ముఖ్యంగా అయితే ఈరోజు బండి డెలివరీ కావాలి. రేపైతే బండి వచ్చి మొత్తం శుభ్రంగా సర్వీసింగ్ చేయించి ఇంకా అన్నీ చేసేసుకోవాలి. మన టైర్స్ వచ్చి ఎం ఎంఆర్ఎఫ్ అండి. ఇవి వచ్చి ఎంఆర్ఎఫ్ టైర్లు ప్లస్ మనకి అది without tube tubeless tubeless tyres ఇవి అయితే బాగుంది. బాగుంది మమ్మీ. ఇప్పుడు ఈ బండి ఫస్ట్ స్టార్టింగ్ చేసేది మా అమ్మ బేటా.
ఎవరిది? ఎవరిది?
మెయిన్గా మా అబ్బాయిని తీసుకురావడం కారణం అంటే ఈ చీకట్లో మా ఇంటికి
నాది.
నీదా?
పెద్దోడు అండి ఈడే. ఇంక ఏ విషయానికైనా ఏ సందర్భంగా ఈడు ఉండాల్సిందే, అందుకని చెప్పి ఈయన తీసుకొచ్చాను.
బో
మా వాడు తాళాలు తిప్పుతాడు, అన్నీ చేస్తాడు. ఇంజనా ఇంకా ఇంటికి పెద్దోడు కాబట్టి ఈడు పక్కా ఉండాల్సిందే. సూపరా, బాగుందా? మా
నొక్కామట్రా?
నెక్కేనండి, నెక్కలేను
అదే.
సెల్లు ఇటు ఇటు పట్టుకోవడం కదా, ఇట్ట అట్ట ఈ విధంగా పట్టుకోవాలంటే దానా
ఇటు వెళ్ళేటప్పుడు మనం ఇది ఎలా
బండి తిప్పునేత
వెళ్ళేటప్పుడు పెట్టాలి.
ప్రస్తుతానికి అయితే మమ్మీ ప్రార్థన చేస్తుంది ఇప్పుడు.
కళ్ళు మూసుకోమా, కళ్ళు మూసుకొని బాబాయ్ బండి బాగా మైలేజ్ రావాలని.
కళ్ళు మూసుకో.
బండి తిప్పిగా
దాళం తిప్పినామని ముందు సెల్ఫ్ స్టార్ట్. న్యూటన్లో చూడు, అది న్యూటన్లో ఉందా?
న్యూట్రల్లో
తిప్పు,
ఇది ఇది నాకు ఆన్ చేసిందిరా. లాస్ట్ వరకు తాగదంటరా, బాగుండేది.
నొక్కు,
నాకు
తిప్పు తిప్పు రేసు. అబ్బో మెల్లిగా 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 మెల్లిగా. అది బాగా, అది బాగా. ఏదో బాయ్.
బైక్ చాలా బాగుంది.
బాటి మొత్తం ఫైనల్గా బండి కూడా తీసేసుకున్నాం. ఇంకా ఇంటికి బయలుదేరటమే. ఏందమ్మా మామ లేడు, ఏం లేడు. ఎగురుతుందా?
అడుగుతున్నా కుర్చీలు లాక్కోండి.
అయితే ఒక రోజు గురించి చెప్పాను. మాకైతే బాధ అంటే ఒక మూడు చెప్పాను, నాకు, మమ్మీకి, నాన్నకి, మా ముగ్గురికి. మా బాబాయ్ వెళ్ళేమో వాళ్ళు ముందు వెళ్ళిపోయారండి. నేనేమో పెట్రోల్ కొట్టించడానికి వెళ్ళాను, వెళ్ళేసరికి వీళ్ళు వెళ్ళిపోయారు. వావ్, ఏస్ బాబుకి రోజు మిలుగు.
కొంచెం కొంచెం పట్టింది. ఇదేంటవా
చెప్పిందిగా మరి.
చెప్పేగా మరి,
సరే తాగండి ఇద్దరు.
అది తాగితే మరి తాగితే పళ్ళు జిమ్ అంటాయి.
తాగండి. సరే రెండు బాగా చెప్పుకో ఇంకా.
సరే, చిన్న ట్రీట్ లాగా ఈవినింగ్ పూట రిలాక్సేషన్ కోసం ఒక టీ తాగడానికి వచ్చాం. మా మమ్మీకి అయితే రోజ్ మిల్క్ తెప్పించాను. నేను మా నాన్న అయితే బాదం టీ తీసుకున్నాను. అసలు నేను బాదం టీ ఎప్పుడు టేస్ట్ చేయలేదండి. ఇప్పుడైతే బాదం టీ టేస్ట్ చేద్దాం ఏ విధంగా ఉంటుంది, ఎట్లా ఉంటుందో. ఓకేనా? మా అన్నయ్య అయితే వాళ్ళు ఇంటికి పోయిన తర్వాత వాళ్ళకి ఒక చిన్న ట్రీట్ ఏంటంటే ఒక మూడు థమ్స్అప్లు తీసుకొచ్చి మన రిలేటివ్స్ అందరికీ పోసేద్దాం. అది చిన్న ట్రీట్ అందరికీ. నేను ఒక బండి కొన్నా సందర్భంగా అందరికీ చిన్న ట్రీట్ లాగా అందరిని తీపి చేయడానికి అని చెప్పి ఒక థమ్స్అప్ తీసేసుకొని చేయబోతున్నాను. అది ఏదైతే ఇదిగో బాదం కాదు నాన్నగారికి నాకు బాదం టీ
ఇదిగో
కాలిది తాగు కలిద్రే కాలుతుంది. బాదం tea first time, first ever try, first time తాగుతున్నాడు. బాగానే
ఎక్కడి నుంచి?
బాగానే ఉంది, బాగానే చూడు. నైట్ లుకింగ్లో మొత్తం బ్లాక్ లాగా కనపడుతుంది, బాగా షైన్ అవుతా. మొత్తానికి అయితే టీ అయితే తాగేసాం శుభ్రంగా. తాగేసి ఇంక ఇంటికి నిదానంగా బయలుదేరుతున్నాం. నేను బేట
చలి పుట్టిద్దమ్మా, చలి పుట్టిద్ది, నిద్రపోతావు.
దా వదిలేదా.
అడిల్మా వద్దుమా.